ఇక్కడ టీచర్ ఏమీ ఇవ్వడం లేదు సార్, నేమ్స్ రాసుకొని అమ్ముకుంటుంది సార్. గుడ్లు ఇరవై ఐదు ఇవ్వాలని, ఇరవై ఎందుకు ఇచ్చారు మీకు?
ఇరవై ఐదు అయితే ఇవ్వట్లేదు సార్.
మాకు మీకు ఇక్కడ రికార్డ్ అంతా ఇరవై ఐదు ఇచ్చినట్టు రాశారు.
మళ్ళీ వెళ్తే లేవు అని చెప్తున్నారు.
ఇరవై ఐదు ఇచ్చినట్టు నువ్వు సంతకం తీసుకొని ఉండవు, గుడ్లు ఏమో నువ్వు వీలే. నువ్వు ఎందుకు రాస్తావు? ఏమైనా ఆ మూడు ఎక్స్ ఐదు ఎక్స్ ఏమైనా అంటా నేను.
సార్ కొంతమంది లేదు సార్,
నువ్వు తక్కువ ఇచ్చి మిగిలించుకున్నావు నేనంట. అంటే ఎట్లా నాకు ఎక్కువ వచ్చినాయి, నీ నీ హరికథలు నేను. Ambedkar colony, Pamula colony, please visit anganwadi centre sir. ఇక్కడ టీచర్ ఏమీ ఇవ్వడం లేదు సార్, నేమ్స్ రాసుకొని అమ్ముకుంటుంది సార్. ఎవరికైనా చెప్పుకోండి అంట అంటది. మీ నెంబర్ చూసి మెసేజ్ చేశాను సార్, ప్లీజ్ విజిట్ సార్. ఏమ్మా ఎంతమంది ఉన్నారు పిల్లలు మీకు?
లేదు సార్. ఇప్పుడు పది మంది ఉన్నారు సార్. ఉదయం ముప్పై మంది దాకా ఉన్నారు సార్. ముప్పై మంది వచ్చారు సార్.
సరేలే, అంటే మొత్తం ఈ ఒక సెంటరేనా ఇది?
ఒకసారి నాదా సార్?
ఎన్ని ఎంత స్ట్రెంగ్త్ ఎంత
సర్లే సార్, పిల్లలు పిల్లలు అంటే సార్ ఎండ్రోళ్ళు ముప్పై సార్, ముప్పై సార్.
పిల్లలు? స్ట్రెంగ్త్ అంటే పిల్లలు ముప్పై ముప్పై మంది వచ్చారా?
ఇవాళ వచ్చారు సార్. సార్ రాసుకు సర్వే అరవై మంది ఉన్నారు సార్. ఎన్రోల్ నలభై మందిని రాసుకున్నారు సార్, నలభై రెండు. ఇవాళ ముప్పై మంది వచ్చారు.
నువ్వు రాసుకునేది ఏంది? వస్తా ఉంటే రాసుకోవాలా, లేదు లేని ఎట్లా రాస్తావు?
అదే సార్ వచ్చే అంటే కొంతమంది అటు ఇటు వెళ్తూ ఉంటారు సార్. నలభై రెండు.
నలభై రెండు మంది పిల్లలు ఉన్నారు. ఇది రిజిస్టర్ ఒకసారి మీ సెంటర్కి ఎప్పుడు ఒకసారి రావాలి నేను. చిన్న లొకేషన్ పెట్టుకో, ఇది ఎప్పుడో ఒకసారి వద్దాం వీడికి. వస్తామ్మా, నేను చెప్తా ఉన్నా, నేను సర్ప్రైజ్ విజిట్ చేస్తా. ఈరోజు నేను లేట్ అయ్యి రాలేకపోయా, అది మధ్యాహ్నం రావాల్సింది. నువ్వు ఏ ముప్పై మంది పిల్లలు నలభై మంది పిల్లలు ఈ సెంటర్లో ఉన్నారంటే గొప్ప విషయం, జరుగుతూ ఉంటే సంతోషం.
లేదు సార్. సార్ సార్ ఇదిగో
టీహెచ్ఆర్ ఎంతమంది ఉన్నారు? Seven months above three years below.
Below sir ఎనభై ఏడు నుంచి మూడు సంవత్సరాల లోపల ఎనభై ఆరు మంది ఉన్నారు.
ఓ అమ్మా, లాక్టేటింగ్ అండ్ ప్రెగ్నెంట్.
పది గర్భిణీ గర్భిణీలు వచ్చి పదిహేడు సార్, బాలింతలు వచ్చి పదిహేను సార్.
ఇది మన టేక్ హోమ్ రేషన్ పిల్లల ఫోన్ నెంబర్స్ ఇవ్వు ఒకసారి, ఆ లిస్ట్ ఇవ్వు.
Sir eight
chocolate ఇచ్చరా తిను,
ఈ ఈ నెల నుంచా లాస్ట్ మంత్?
మేము సూదే ఏంలే, సూదే వేసేవాళ్ళం కాదు.
eight
బాగా వస్తారా రోజు? ఏమొస్తాయి మీకు? ఏబిసిడీలు వస్తాయా?
two eight two nine
నేర్చుకున్నారా? అన్నం తిన్నారా మధ్యాహ్నం?
two eight
ఏం తిన్నారు ఈరోజు? గుడ్డు ఇచ్చారా పొద్దున? పాలు ఇచ్చారా? తాగారా? Very good. మీరు మీకు ఎన్ని ఉన్నాయమ్మా సూపర్వైజర్ గారు?
నాకు ఇక్కడ ఇరవై నాలుగు సెంటర్స్ ఉన్నాయి సార్.
మంత్లీ ట్వైస్ చేస్తావా? రెండు సార్లు వస్తావా?
మంత్లీ వన్సే సార్ నేను చేసేది. నాకు రెండు సెక్టార్లు ఉన్నాయి సార్. ఏనుగుపాలెం రూరల్ కూడా ఇరవై రెండు సెంటర్స్
ఇంకో సెక్టార్లో ఎన్ని ఉన్నాయి?
six nine
మంత్కి ఒకసారి ఖచ్చితంగా ఉంటుంది నీ విజిట్.
మంత్లీ ఒకసారి.
హలో
హలో,
అమ్మా, మీకు టేక్ హోమ్ రేషన్ అని ఇస్తున్నారా ఎవరి మంత్?
ఇస్తున్నారు.
ఏమేమి ఇచ్చారమ్మా పోయిన నెల?
అంటే అబ్బాయికి వచ్చేది కోడిగుడ్లు కోడిగుడ్లు పాలు, అవి పిండి ప్యాకెట్ అంతే సార్ వచ్చేది.
కోడిగుడ్లు ఎన్ని ఇచ్చారు అందాజుగా?
పోయిన నెలలో అయితే ఇరవై ఇచ్చారు సార్.
ఇరవై. రెండు కితాలకి ఇచ్చారా, ఒకసారి ఇచ్చారా?
ఒకసారి తీసుకున్నాను.
పాలు
పాలు త్రీ లీటర్స్ ఏమో ఇచ్చారు సార్.
ఎన్నిమా, ఎన్ని ప్యాకెట్లు?
Three litres sir.
Three litres. ఒక నెల త్రీ ఇస్తారు, ఒక నెల టూ ఇస్తారులేండి. ఎందుకంటే అది మనకు హాఫ్ లీటర్ ప్యాకెట్లు ఉండవు కాబట్టి మామూలుగా రెండున్నరే ఇవ్వాలా, ఒక నెల మూడు ఇస్తారు, ఒక నెల రెండు ఇస్తారులే అమ్మా.
అది అవునవును, అవును సార్, రెండున్నర అలాగే అలాగే తీసుకుంటున్నాం నేను.
ప్రతి నెల ఇస్తున్నారా ఇవి?
ఇస్తున్నారు
గుడ్లు ఇరవై ఐదు ఇవ్వాలని, ఇరవై ఎందుకు ఇచ్చారు మీకు?
ఏం సార్? ఇరవై అంటే ఇరవై మూడు ఇస్తున్నారు సార్, అంతేగాని ఇరవై ఐదు అయితే ఇవ్వట్లేదు. ఇరవై ఐదు రావని చెప్
ఒకసారి పదమూడు, ఒకసారి పన్నెండు, రెండు కితాలుగా ఇస్తారు. పదమూడు గుడ్లు, పన్నెండు గుడ్లు రెండు సార్లు.
ఇరవై ఐదు అయితే ఇవ్వట్లేదు సార్.
మాకు మీకు ఇక్కడ రికార్డ్ అంతా ఇరవై ఐదు ఇచ్చినట్టు రాశారు, మీరు సంతకం పెట్టారా మరి?
సైన్ చేసాం ఇరవై తీసుకొని మళ్ళీ వచ్చి తీసుకోండి అన్నారు, ఇంకంతే తీసుకోలేదు.
మీరు ఎందుకు తీసుకోలేదు మళ్ళా?
మళ్ళీ వెళ్తే లేవు అని చెప్తున్నారు. అంటే వస్తున్నాయి, జనం ఎక్కువ ఉండడం వల్ల తక్కువ వస్తున్నాయి లేండి అంటున్నారు.
సరే అమ్మా. అమ్మా ఒకటమ్మా, సరే సరే, నేను కాదని లేదు, నో
ఓకే.
ఎన్ని ఇస్తే అన్నీ అదే
నో ఇష్యూ. ఎన్ని ఇస్తే అన్ని రాయాలి కదా, ఇరవై ఐదు ఎందుకు రాసిరు అంటున్నా.
ఎన్ని ఇస్తే అన్నీ రాయాలి.
మీరు పదమూడు పన్నెండు ఇరవై ఐదు ఇచ్చినట్టు సంతకం పెట్టించుకున్నారు, మొత్తం పదమూడు పన్నెండు. అర్థమవుతుందమ్మా సూపర్వైజర్? పదమూడు పన్నెండు
నేను సార్
పదమూడు పన్నెండు పదమూడు పన్నెండు ఎంత? ఇరవయా ఇరవై ఐదా?
ఇరవై ఐదు
ఇరవై ఐదు ఇచ్చినట్టు నువ్వు సంతకం తీసుకొని ఉండవు, గుడ్లేమో నువ్వు వీలే
అందరికీ చాలట్లేదు సార్, అందుకని కవర్ చేసుకుంటున్నాను సార్ అందరికీ.
అయి
అదమ్మా, నువ్వు పది ఇస్తే పదే రాయి, ఇక్కడ ఇరవై ఐదు వేస్తావు కానీ
నువ్వు ఎందుకు
ఓకే సార్.
ఇరవై ఇచ్చినట్టు
రాస్తావు? ఏమైనా ఆ మూడు ఎక్స్ ఐదు ఎక్స్ ఏమైనా అంటా నేను.
తక్కువ ఇస్తావు, తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినట్టు రాసుకునే సంతకం తీసుకున్నావు, తప్పు కదా.
చూడండి మా రికార్డు చూడండి ఇవన్నీ. నువ్వు అటు చేయొద్దమ్మా, నువ్వు పెద్ద సెంటరు, ఇంతమంది నువ్వు నువ్వు మోస్తా ఉన్నావు, సరే సంతోషం, కానీ ఇది ఉండకూడదు ఈ ప్రాబ్లమ్స్.
ఈ అమ్మాయి
ఏం సూపర్వైజర్ గారు, ఆమె ఇప్పుడు నేను ఒక ఒక పేరెంట్తో మాట్లాడాను, నాకు వచ్చింది కంప్లైంటు, ఒక పేరెంట్తో మాట్లాడినా, పేరెంట్ చెప్పేది కూడా ఐదు గుడ్లు తక్కువ ఇచ్చినారని, నాకు వచ్చిన కంప్లైంట్ ఈమె అమ్ముకుంటుందని. మీరేమో మంచిదే, మీ మీ ఆమెతో ఉన్న మీకు ఆమెను చూసే విధానం ప్రకారం ఆమె కరెక్ట్ అని మీరు అంటా ఉన్నారు. దీనికి ఏంటి సమాధానం?
సార్ ఆ అమ్మాయికి
నాలుగో ట్రిప్ కానీ మొన్న వచ్చాయి సార్, రెండు కలిపి వచ్చాయి. నాలుగో ట్రిప్, ఫస్ట్ ట్రిప్.
అమ్మా, నీ దగ్గర ఉన్న స్టాక్ రిజిస్టరే మ్యాండేటరీ, గుర్తుపెట్టుకో.
అమ్మాయి కౌంటింగ్ వేసుకోవడం.
దాంట్లో ఉండేటియే చూస్తాం మేము. ఇంకా నువ్వు ఏంటి ఏంటి చెప్తే నేనే దానికి లేదు.
కానీ వరకు
గుడ్లే రాలేదు, తక్కువ వస్తా ఉన్నాయి కుయ్యమరు అని నువ్వంటా ఉన్నావు. నూట ముప్పై గుడ్లు ఎక్స్ట్రా ఉన్నాయి, ఎట్లా చెప్పు?
నాలుగు సార్లు ఒకసారి ఇచ్చేసరికి టీహెచ్ఆర్ఎల్ మిగతా వాళ్ళని వచ్చి తీసుకెళ్ళమన్నాను సార్.
నువ్వు తక్కువ ఇచ్చి మిగిలించుకున్నావు అని నేనంటా.
కొంతమంది లేదు సార్.
అంటే ఎట్లా? నాకు ఎక్కువ వచ్చినాయి, నీ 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 హరికథలు నేను చెప్పు, తప్పు కదా.
ఓకే సార్, నేను ఈసారి
నీకు నాకు నువ్వు కరెక్ట్ కాదమ్మా. మెమో ఇవ్వండి, ఏమిస్తుంది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమనండి నాకు.